అందరికీ షలోం. ప్రార్థన. సర్వోన్నత స్థలములో నివసిస్తూ వేలాది దూతలతో అనునిత్యము పరిశుద్ధుడు పరిశుద్ధుడు అని గాన ప్రతిగానములతో పొగడబడుచున్న మా ఆదోనాయ్, మీ ఘనమైన నామమునకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. నాలో ఉన్న అదోనాయ్, నాకు తోడై ఉన్న అదోనాయ్, నా ముందు నడుచుచున్న ఎలోహిం, నా నీతికి ఆధారమగు అదోనాయ్, నా రక్షణకు ఆధారమగు ఎలోహిం, నా నిరీక్షణకు ఆధారమగు తండ్రి, నా జీవితానికి ఆధారమగు అదోనాయ్, నా క్షేమానికి ఆధారమగు యెషువా మెస్సియా, నా జీవానికి ఆధారమగు యెషువా మెస్సియా, నా గురి నీవే తండ్రి, నాదా నా కేడెమ, నిత్య నివాసి అయిన తండ్రి, ప్రవక్తగా ఉన్న తండ్రి, పరిశుద్ధ తండ్రి, పవిత్ర పవిత్రుడైన తండ్రి, పరిచారకుడైన తండ్రి, పాపము లేనటువంటి ఎలోహిం, ప్రధాన శిల్పి అయిన ఎలో ఎలోహిం, పునాది రాయిగా ఉన్నటువంటి ఎలోహిం, మీ ఘనమైన నామమునకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. ఈ ఉదయకాల సమయంలో నీ వాక్యమును మా హృదయములో భద్రపరుచుకొని తండ్రి తగు రీతిగా మమ్మల్ని మేము సరిచేసుకునే భాగ్యాన్ని, జ్ఞానాన్ని మాకు అనుగ్రహిస్తూ ఉన్న విధానం బట్టి మీకు వేలాది స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటూ ఈ మా మనవులను మా రక్షకుడు విమోచకుడు యెషువా మెస్సయ్య నామమును అడిగి పొందుకుంటున్నాం తండ్రి, ఆమేన్. నీ సన్నిధానములో సంపూర్ణ సంతోషం, ఆరాధించుకునే విలువైన అవకాశం. నీ సన్నిధానములో సంపూర్ణ సంతోషం, ఆరాధించుకునే విలువైన అవకాశం. కోల్పోయినవన్నీ నాకు ఇచ్చుటకును, బాధల నుండి బ్రతికించుటకును, కోల్పోయినవన్నీ నాకు ఇచ్చుటకును, బాధల నుండి బ్రతికించుటకును, నీవే రాకపోతే నేనేమైపోదును, నీవే రాకపోతే నేనేమైపోదును. నేనుండాలేనయ్యా, నే బ్రతుకాలేనయ్యా, నేనుండాలేనయ్యా, నే బ్రతుకాలేనయ్యా, నీవే లేకుండా నేనుండాలేనయ్యా, నీ తోడే లేకుండా నే బ్రతకాలేనయ్యా, నీవే లేకుండా నేనుండాలేనయ్యా, నీ తోడే లేకుండా నే బ్రతకాలేనయ్యా. మొదటి దినవృత్తాంతాల గ్రంథము పదకొండో అధ్యాయాన్ని మనం ధ్యానించుకుంటూ ఉన్నాం. ఈ పదకొండో అధ్యాయంలో దావీదుతో మరి దావీదుకు సహాయం చేసి ఇజ్రాయేలీలతో పాటు దావీదు రాజుగా అభిషేకం పొందటంలో సహాయం చేసినటువంటి ముఖ్యులు పరాక్రమశాలులు ముప్పై మంది ఉన్నారు. ఆ ముప్పై మందిలో కూడా హన్ హక్మోని కుమారుడు యాషాబు ముఖ్యుడు. ఇతడు యుద్ధమందు ఈటెతో మూడు వందల మందిని ఈజీగా మరి ఒక యుద్ధంలో చంపగలిగిన, హతం చేయగలిగిన వాడిగా ఉన్నాడు. అహోషీయుడగు దోదో కుమారుడైన ఎలియాజరు ఫిలిష్తీయుల యుద్ధంలో దావీదుతో పాటు మిగతా వారందరూ కూడా ఇజ్రాయేలీలంతా పారిపోగా దావీదుతో పాటు నిలబడిన వ్యక్తి ఈ ఎలియాజరు. ఇంకొక వ్యక్తి ప్రధాన యోవాబు సహోదరుడైన అభిషై. ఈ ముగ్గురు కూడా, ఇతను కూడా ఒక ఈటె ఆడించి మూడు వందల మందిని ఈ ఒక యుద్ధంలో చంపిన వాడిగా కూడా, హతము చేసిన వాడి కాడు ఉన్నాడు. ఈ ముగ్గురు ముఖ్యు ముగ్గురులో కూడా ముఖ్యులు యోవాబు తమ్ముడైన సహోదరుడైన అభిషై. అయితే వీరి రక్షణలో అంటే వీరి యొక్క సా మరి సహాయంతో దావీదు అభిషేకింపబడి రాజుగా నిలవబడిన తర్వాత అదోనై వారు, ఎలోహిం వారు ఇజ్రాయేలీలకు గొప్ప రక్షణను కలుగు చేసిన వాడిగా ఉన్నాడు ఫిలిష్తీయుల నుంచి. అయితే దావీదు రాజైన తర్వాత బెత్లెహేములో ఉన్నటువంటి ఒక బావిలో నుంచి నీళ్లు త్రాగాలని ఆశపడగా ఎవరు వెళ్తారని అనగానే అక్కడ ఉన్నటువంటి ఫిలిష్తీయులను ఎదిరించి ఎదురు వారి మధ్యలో నుంచి వెళ్ళి ఎవరు ఈ ముగ్గురు ఎలియాజరు, యాషాబు, అభిషేక్, ఈ ముగ్గురు కూడా వెళ్ళి ఆ బావి వద్ద నీరు తీసుకురాగా దావీదు ఆ నీటిని తిరిగి పారబోస్తాడు. కారణం ఏమంటే వీరు ప్రాణం పెట్టి, ప్రాణం పణంగా పెట్టి తెచ్చిన ఈ నీరు వీరి రక్తముతో సమానము, కాబట్టి వీరి రక్తము నేను త్రాగుదునా అని చెప్పేసి ఆ నీరు పారబోసినట్లుగా కూడా ఈ అధ్యాయంలో చూస్తూ ఉన్నాం. ఆమేన్.